ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మరియు అవి అరణ్యములో నిర్భయముగా నివసించునట్లును అడవిలో నిర్భయముగా పండుకొనున్నట్లును నేను వారితో సమాధానార్థ నిబంధన చేయుదును. దుష్ట మృగములు దేశంలో లేకుండా చేయుదును. యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 25వ వచనము. ఒక గొర్రెలాంటి బలహీనుడైన పాప స్వభావం కలిగిన మరణపాత్రుడైన మనిషితో దేవుడైన యెహోవా చేసిన నిబంధన చొప్పున ఆయన చూపిన ఉన్నతమైన కృప ఇది. ప్రభువు మనతో నమ్మకమైన వడంబడిక చేసి అందులో మనఃపూర్వకంగా ప్రవేశించాడు. ఇక ఎన్నటికీ దానిలో నుండి ఆయన బయటకు వెళ్ళిపోడు. ఆ వడంబడికలోని శ్రేష్టమైన విషయాలను బట్టి మనం క్షేమంగా ఉన్నాం. గొర్రెల కాపరులు సింహాలను, తోడేళ్లను ఎలా తరిమివేస్తారో ఆ విధంగా దేవుడు మన మీదకు వచ్చే దుష్టశక్తుల ప్రభావాన్ని తరిమివేస్తాడు. మన ప్రశాంతతను పాడు చేసేవారిని, మనలను నాశనం చెయ్యాలనుకునే వారిని తరిమికొట్టి మనకు విశ్రాంతినిస్తాడు. దుష్టమృగాలు దేశంలో ఉండకుండా చేస్తాడు. ప్రభువా, ఇప్పుడు మా విషయంలో కూడా ఈ వాగ్దానాన్ని నెరవేర్చు. ప్రభువు బిడ్డలు బహిరంగ ప్రదేశాల్లో ఉండేటప్పుడు ఈ భద్రతను అనుభవిస్తారు. అరణ్యాలు, అడవులు ఏవైనా అవి యేసుక్రీస్తు గొర్రెల మందలు విశ్రాంతి తీసుకునే పచ్చిక బయళ్లలా, చుట్టూ కంచె వేయబడిన కళ్ళంలా ఉంటాయి. ప్రభు ఒకవేళ ఆ ప్రదేశాన్ని అద్భుతంగా మార్చకపోతే ఆ ప్రదేశంలో మనమే ఒక అద్భుతంలా ఉండేటట్లు మనల్ని మారుస్తాడు. అరణ్యాలు నివాసయోగ్యమైనవి కావుగాని ప్రభువు మన కోసం వాటిని అలా మార్చగలడు. అడవుల్లో ఎవరైనా నిద్రపోదామనుకుంటే ఏదైనా మీద పడుతుందేమోనని భయపడుతూ కనిపెట్టుకొని ఉండడం వలన వారికి నిద్ర పట్టదు. అలాంటి పరిస్థితులలో కూడా ప్రభువు తన ప్రియులకు మంచి నిద్ర అనుగ్రహించగలడు. వారి లోపల గాని బయట గాని కలిగే ఏ ప్రమాదకరమైన పరిస్థితి కూడా దేవుని బిడ్డలను భయపెట్టలేదు. విశ్వాసం ఉంటే అరణ్యాలే పరలోక నగరాలుగాను, అడవులు మహిమ మందిరాలుగాను మారిపోతాయి.